శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని శశికళా సుదర్శన్ల వివాహం గురించి తెలుసుకుందాము. విశ్వాసపాత్రులైన వేద పండితులను రావించి ఆ రాత్రి శశికళా సుదర్శన్ల వివాహము గుట్టుగా గృహంలో జరిపించేశాడు. నూతన వస్త్రద్వయము, కుండలద్వయము, 200 మదపుటేనుగులు, మంచి గుర్రాలు పూంచిన 200 రథాలు, 200 ధనస్సులు, బాణాలు నిండిన తూనీరాలు, 2 గోవులు పారీబర్హంగా బహుకరించాడు. కోడల్ని చూసి మనోరమ మనస్సు శాంతించింది. ఒక నిధి దొరికినంతగా సంబరపడింది. సుబాహుడి భార్య సాలాకృతులైన దాసీజనాన్ని 1000 మందిని కూతురికి బహుమతిగా ఇచ్చింది. 100 ఆడ ఏనుగులను ఇచ్చింది. రత్నాభరణాలు, దివ్యవస్త్రాలు లెక్కలేదు. సింధు దేశోద్భవాలైన ఉత్తమ జాతి అశ్వాలను 2000 బహుకరించి ధాన్యము, ఉప్పులు, పప్పులు, వంట పాత్రలతో నిండిన 200 శకటాలను సమర్పించారు. మిగతా బహుమతులను మోసుకెళ్లడానికి 300 ఒంటెలను సిద్ధపరిచారు. అంతా అయ్యాక సుబాహుడు మనోరమాదేవికి కొంచెం దగ్గరగా వెళ్ళి వినయంగా నమస్కరించాడు. ఉత్తమ క్షత్రియ కుల సంజాత, నేను నీ దాసుని. మనోగతం ఏదైనా ఉంటే తెలియజెయ్యి, నెరవేరుస్తాను అన్నాడు. మనోరమ కళ్ళల్లో ఆనంద బాష్పాలు పట్టరాని సంతోషముతో పరవశించిపోతుంది. ఒకవైపు ఆనందము, మరొక వైపు కృతజ్ఞత అభినందపూర్వకంగా పలికింది. మహారాజా, నీకు నీ వంశానికి శుభమవుగాక, సకల సమృద్ధులు సమకూరుగాక. మా అబ్బాయికి మీ కన్యారత్నాన్ని ఇచ్చారు చాలు. అంతకు మించిన సమ్మానము నాకు మరొకటి ఉండదు. ఆనందాన్ని ప్రకటించడానికి నిజంగా మాటలు అందటం లేదు. నేను వంద పుత్రికను గాను మాగధ పుత్రికను కానాయే. అయినా నా వాళ్ళని నేను పొగడటం ఏమిటి? మీ సంబంధం వల్ల ఇవాళ మా అబ్బాయి సుమేరు సదృశ్యుడయ్యాడు. రాజ్యహీనుడికి ఉత్తమ కన్యను ఇచ్చారంటే మీ చరిత్ర, మీ పవిత్రత ఎంతటివో అర్థం చేసుకోగలుగుతున్నాను. ఆనందంగాను ఉంది, ఆశ్చర్యంగాను ఉంది. తండ్రిని కోల్పోయి, రాజ్యం కోల్పోయి, నిర్ధనుడనై కందమూల ఫలాలు తింటూ అరణ్యవాసం చేస్తున్న ఒంటరివాడికి ఇంతమంది రాకుమారులను కాదని కన్యనిచ్చారంటే ఇది సామాన్య విషయమా? సమస్థాయిని చూసుకుంటారే గాని ఇలాగా గుణవతి రూపవతి అయిన కన్యను ఎవరూ మా అబ్బాయి లాంటి వాడికి ఇవ్వరు. మీ సౌజన్యానికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను, కృతజ్ఞత ప్రకటిస్తున్నాను. పైగా ఇంతమంది బలవంతులైన భూపతులతో వైరానికి సిద్ధపడి ఈ పని చేశారంటే మీ ధైర్యానికి అభినందిస్తున్నాను. మనోరమాదేవి మాటలకు సుబాహుడు ఎంతో సంతృప్తి చెందాడు. మళ్ళీ నమస్కరించాడు. సవినయంగా ఒక ప్రతిపాదన చేశాడు. రాజపుత్రి, మీరు మరోలా అనుకోకపోతే నాదొక మనవి. ఈ కాశీ రాజ్యాన్ని మీరు స్వీకరించండి, నేను సేనాధిపతిగా ఉంటాను. లేదంటే అర్ధరాజ్యము స్వీకరించండి. వారణాసిని విడిచిపెట్టి మీరు ఆశ్రమంలోనో మరో నగరంలోనో ఉండటం నాకు సమ్మతము కాదు. పడినంతకాలం కష్టాలు పడ్డారు, ఇప్పుడైనా రాజభోగాలు తిరిగి అనుభవించండి. ఇంకా ఈ రాకుమారులంటారా, వారి సంగతి నేను చూసుకుంటాను. రెండే రెండు దారులు కనబడుతున్నాయి. స్వయంగా వెళ్ళి జరిగిన విషయము సవినయంగా మనవి చేస్తాను.
సమ్మతించి వెళ్ళిపోయారో సరే సరే, కాదని కాళ్ళు దువ్వితే యుద్ధం చేస్తాను, తప్పదు కదా మరి. జయాపజయాలు దైవాధీనాలు. నేను చేసింది ధర్మం అనుకుంటారో అధర్మం అనుకుంటారో వారి ఇష్టం. వారి ఆలోచనలు ఎటు సాగుతాయో కనీసం కొందరైనా సమ్మతించి వెళ్ళిపోతారు అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ మాటలకు మనోరమాదేవి మరింత ప్రసన్నురాలైంది. ధైర్యం చెప్పింది. మహారాజా, అధైర్యపడకు, జగదాంబికను ధ్యానించు. ఆదిపరాశక్తి భక్తులకు అపజయం ఉండదు. నీకు నీ రాజ్యానికి ఏ ప్రమాదమూ రాదు. అంతా సుఖాంతమే అవుతుంది. మా అబ్బాయి త్వరలోనే అయోధ్య సింహాసనం అధిష్ఠిస్తాడు. నీ రాజ్యం నువ్వు హాయిగా పాలించుకో. ఆశ్రమవాసం మాకిక అట్టే కాలం ఉండదు. మా రాజ్యం మాకు దక్కుతుంది. భోగభాగ్యాలు అనుభవిస్తాము. పరమాంబికను ధ్యానిస్తున్నాను. ఏ చింత లేదు. మాకు సెలవియ్యి, మరి మేము బయలుదేరుతామంది. అంతలోకి తెల్లవారింది. ఎంత గుట్టుగా జరిపినా శశికళ సుదర్శన్ల వివాహ వార్త రాకుమారులకు తెలిసిపోయింది. అందరూ విడిది గృహాలు విడిచిపెట్టి కాశీనగర ముఖద్వారం దాటి వెలుపల మకాం వేశారు. సుబాహుడు చేసినది సమంజసమే అనిపించిన వారు కొందరు వెళ్ళిపోగా, మిగిలిన వారు అవమానంగా భావించి ప్రతీకారం ఎలా తీర్చుకుందామా అని చర్చించుకుంటున్నారు. సుబాహుణ్ణి సుదర్శనుని సంహరించి శశికళను అపహరించుకుపోదామనే దురాలోచనలో ఉన్నారు. రాజధానిలో మంగళతూర్యారావాలు, మృదంగ ధ్వనులు, సన్నాయి మోతలు మిన్నుమట్టాయి. యుధాజిత్తు చతుర్జిత్తు ప్రభుతులకు క్రోధము తారాస్థాయికి చేరుకుంది. సుబాహుడు సుహృజ్జనులతో కలిసి వీరి దగ్గరికి వచ్చాడు. రాజులు ముఖాలు బిగించుకొని మౌనంగా నిలబడ్డారు. అందరికీ నమస్కరించి సుబాహుడు, క్షత్రియ వశ్యులారా, సహృదయులారా, దయామయులారా, నగరములోకి దయచేయండి. హితమో అహితమో తెలియదు కానీ మా అమ్మాయి సుదర్శనుని వివాహమాడింది. కోపించకండి, ఉపశమించండి. ఇచ్చా స్వయంవరం కదా, సుదర్శనుని వరించాను, మరెవరినీ వరించను అన్నప్పుడు అంగీకరించి వివాహం జరపడం నా ధర్మము కదా, జరిపించాను. మీరంతా వచ్చి పెళ్లి భోజనం చేసి వెళ్ళండి అన్నాడు. సుబాహు, చాలా గొప్ప పని చేశావు, సంతోషం. ఇక నువ్వు దయచేయొచ్చు. చెయ్యవలసిన పెళ్లి పనులు ఇంకా చాలా ఉండి ఉంటాయి, చూసుకో, వెళ్ళు, మా నగరాలకు మేము పోతామన్నారు ఆ రాకుమారులు. వీళ్ళ పన్నాగమేమిటో, ఏం చేస్తారో అని శంకిస్తూనే సుబాహుడు నగరంలోకి తిరిగి వచ్చేశాడు. యుధాజిత్తు నాయకత్వంలో కూడబలుకుకొని సేనా సమేతులైన రాకుమారులు శశికళా సుదర్శనులు భరద్వాజాశ్రమానికి తిరిగి వెళ్లే దారిలో కాపలా వేశారు. సుదర్శనుణ్ణి మనోరమాను చంపాలి, శశికళను అపహరించాలి. ఇది వీరి యొక్క లక్ష్యం. లేకపోతే వీడి కూతురు పెళ్లి చూసి వెళ్ళడానికనా వచ్చాము? అలా పెడితే మన పర్వేమి కాను, సొంత రాజ్యంలో ఇక తల ఎత్తుకోగలమా? ఇవే వారి యొక్క ఆలోచనలు. ఆ ముచ్చట ఈ ముచ్చట పేరు చెప్పి 6 రోజుల పాటు శశికళా సుదర్శనులను రాజధానిలోనే ఉంచేశాడు సుబాహుడు. అప్పటికి చారుల ద్వారా యుధాజిత్ ప్రభృతుల పన్నుగడ తెలిసింది. చతురంగ బలాలను తోడు ఇచ్చి శశికళా సుదర్శనులను మనోరమాదేవిని సాగనంపాడు. వెనుకగా తాను మరింత సైన్యంతో కదిలాడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో సుదర్శన యుధాచిత్తుల యుద్ధం గురించి తెలుసుకుందాము.